జీవితంలో నాకు బాగా ఉపయోగపడిన విషయం, నేను చాలా లేటుగా తెలుసుకున్న విషయం, అది మీ అందరికీ బాగా ఉపయోగపడే విషయం ఒకటి చెప్తాను. మనందరూ తెలుసుకోవాల్సిన ఒక పెద్ద విషయం ఏంటంటే, ఎదుటి వాళ్ళు ఏదైనా మనకు ఒక ప్రపోజల్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఆ ప్రపోజల్ మనకి ఇష్టం లేకపోతే సింపుల్గా NO, వాళ్ళు ఫీల్ అవ్వకుండా, వాళ్ళు ఇబ్బంది పడకుండా NO అని చెప్పడం ఎలా మనకు తెలియాలి. సాధారణంగా చాలామంది మీలో ఈ విషయాన్ని ఫేస్ చేస్తూ ఉంటారు. దీనంతటి కారణం ఏంటంటే మొహమాటం. అంటే ఈ మొహమాటం వల్ల జనాల Mindset ఎలా డిపెండ్ అవుతుందంటే, అవసరమైతే వాడిని వాడు పోగొట్టుకోవడానికి, లేదంటే వాడంతటికి వాడు నష్టాల్లోకి కష్టాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా దారి తీస్తుంది ఈ మొహమాటం అనేటువంటిది. నిజంగా చెప్తున్నాను, ఎదుటివాడికి నువ్వు NO అని చెప్పలేనటువంటి Mindset నీ దగ్గరుంటే నువ్వు పనికి మాలిన చవటతో సమానమని దాని అర్థం. ఎప్పుడైతే నువ్వు NO అని చెప్పగలవో నువ్వు ఒక పవర్ఫుల్ పర్సన్వి. ఎదుటి వాళ్ళు కూడా నిన్ను అలాగే చూస్తారు. ఎవరైనా ఏదైనా నీకు ఒక బిజినెస్ ప్లాన్ కానీ, లేదంటే అరే ఒక ఇలా చేద్దాం అలా చేద్దామని ఏదైనా ఒకటి చెప్పొచ్చు. అది నువ్వు మొహమాటంతో ఎస్ అని చెప్పావా, నువ్వు అక్కడ వాడికి లోబడిపోయినట్టే. చచ్చినట్టు నువ్వు ఇచ్చిన మాట మీద నువ్వు నిలబడాల్సిందే. మాట ఇచ్చిన తర్వాత మొహమాటాలకు పోయి ఎంతోమంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. అరే అనవసరంగా మాట ఇచ్చామే, అనవసరంగా నేను ఎస్ అనేసానే, NO అనాల్సింది అని తర్వాత నీకు అనిపిస్తుంది. ఇన్స్టెంట్గా నీకు నువ్వు ఎప్పుడైతే NO చెప్తావో, నిజంగా చెప్తున్నాను, ఆ రోజు లేదంటే ఆ క్షణం నీకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒకవేళ ఎదుటి వాళ్ళకి ఆ యొక్క పాయింట్ రియలైజ్ అవ్వటం కొంచెం టైం పట్టచ్చు, కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, నీ విలువ అయితే ఏం తగ్గిపోదు. ఫస్ట్ ఒక సిండ్రోమ్ నుంచి మీరు బయటికి రావాలి. అంటే ఒక గుడ్ బాయ్లా ఉండాలి, లేదంటే ఒక గుడ్ గర్ల్లా ఉండాలి అనేటువంటి సిండ్రోమ్ నుంచి బయటికి రండి. నేను అందరి దృష్టిలోనూ నేను మంచిగానే ఉండాలి అని ప్రతి ఒక్కరి మాటలు నువ్వు తీసుకుని ఎస్ అని చెప్పుకుంటా పోయావు అంటే నేను ఖచ్చితంగా చెప్తున్నాను చూడు, నువ్వు చాలా ఇబ్బందులు పడతావు, చాలా కష్టాలు పడతావు ఫ్యూచర్లో. ఎందుకంటే NO అనేటువంటి ఒక పదం నీకు రావాలి, ఖచ్చితంగా రావాలి. అది ఎక్కడ ఏ టైంలో ఉపయోగించాలో కూడా నీకు తెలియదు. నా ఫ్రెండ్ ఒకడు రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటాడు. వాడు తీసుకొచ్చిన బ్రోకర్లు లేదంటే మీడియేటర్స్ అందరినీ కూడా వాడు యాక్సెప్ట్ చేశాడంటే అడుక్కు తినాలన్నమాట. వాడు సింపుల్గా వాడికి ఆ సైటు లేదంటే ఆ యొక్క ప్లాట్ లేదంటే ఆ యొక్క హౌస్ ఏదైతే వాడికి ఇష్టం లేదనుకుందాం, అంటే వాడికి అనుకూలంగా వాడికి ప్రాఫిట్ రాలేదనుకో ఫ్యూచర్లో, ఖచ్చితంగా వాడు సింపుల్గా NO అని చెప్తాడు. అలా చెప్పకపోతే వాడు ఆ బిజినెస్లో ఎదగలేడు.
దీని అంతటి కారణం ఏంటంటే మొహమాటం. ఈ మొహమాటం ఎలా అంటే, ఎంత మొహమాటం అంటే జనాలకి, నేను కూడా ఆ బాపతికి చెందినోడినే. ఎలా ఉంటామంటే మనం హోటల్కి వెళ్ళిన తర్వాత చట్నీ అయిపోతే అన్నా చట్నీ అయ్యన్నా అంటా కూడా మనం మొహమాట పడతాం, ఉత్తిడ్లీ తినేస్తాం అనమాట. అంత మొహమాటం మనకి. నేను కాకపోతే ఏంటంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఆ మొహమాటం అనేటువంటిది నువ్వు ఓవర్కమ్ చేసుకోలేకపోతే చాలా అంటే చాలా ఇబ్బంది పడతావు. ఈరోజు మొహమాటం అని ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చెప్తున్నాను, మీకు తెలుసు మీ మొహమాటం వల్ల మీరు ఎంత ఇబ్బంది పడ్డారో. అసలు ఇదే మెయిన్ రీజన్ అనుకున్నప్పుడు దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు నేను ఒక దోమ కుట్టింది, మొహమాటంతో పాపమ్మ ఎప్పటి నుంచి తాగి ఎప్పటి నుంచో ఆకలితో ఉందో తాగమ్మా తాగంటావా, వెంటనే చెయ్యి వెళ్ళిపోద్ది, టప్పని వెళ్ళిపోద్ది చెయ్య. నువ్వు ఎంత మొహమాటస్తుడు అయినా కానీ నువ్వు అలా చూస్తా ఊరుకుంటావా? లేదంటే నీ ఇంట్లోకి ఒక దొంగతనం చేయడానికి ఒకడు వచ్చాడు, కళ్ళారా చూస్తూ చూస్తూ ఒక వస్తువుని దొంగతనం చేస్తున్నాడు, తీసుకెళ్ళి తీసుకెళ్ళి అంటావు మొహమాటంతో. ముఖమే చెప్పేస్తావు కదా, ముఖం మీద మాట్లాడతావు కదా, రే ఎవర్రా నువ్వు, ఏంట్రా మా ఇంటికి దొంగతనం వచ్చావు, ఏంట్రా నా పర్స్ తీస్తున్నావు ఏంటని చెప్పేసి గొడవ పెడతావు కదా. నువ్వు ఎంత ఇంట్రోవర్ట్ అయినా లేదంటే ఎంత మొహమాటస్తుడు అయినా ఖచ్చితంగా నువ్వు ఎదిరిస్తావు. మరి అలాంటప్పుడు నీ లైఫ్లో ఒకడు ఏదో ప్రపోజల్ తీసుకొచ్చాడని చెప్పేసి గంగిరే దూపినట్టు ఇలా తల ఊపేస్తావా? చాలా తప్పు గురు, నిజంగా చెప్తున్నాను. నువ్వు నిజంగా దాని నుంచి కొంచెం ఓవర్కమ్ చేసుకోవడానికి ట్రై చేయి. అంటే ఎదుటి వాళ్ళకి అనిపించాలి, గురు వీడిని మనం కన్విన్స్ చేయలేం, వీడు కన్విన్స్ చేయాలంటే పైన ఉన్నవాడు దిగి రావాలి, అంత ఈజీగా వాడు ఒప్పుకోడు అని వాళ్ళకి అనిపించాలి. నిజంగా చెప్తున్నాను, ఎదుటివాడికి నువ్వు వాడు ఫీల్ అవ్వకుండా NO అని చెప్పగలిగావంటే నిజంగా చెప్తున్నాను, నీ అంత బెస్ట్ పర్సన్ ఎవడు ఉండడు. నీ అంత చాకచక్యంగా మాట్లాడేవాడు ఇంకొకడు లేడని అర్థం. వాడు ఫీల్ అవ్వకూడదు. అలా నువ్వు చెప్పగలవా? లేదు నువ్వు అలా చెప్పలేవు అనుకుందాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవడైనా ఏదైనా అడిగారు అనుకుందాం, ఏదంటే ఒక వస్తువు కావచ్చు, లేదంటే ఏదైనా అడిగారు నీకు ఇంపార్టెంట్, అది నువ్వు ఇవ్వలేవు. అలాంటప్పుడు ఆ బ్రదర్ మీరు ఏమనుకోవద్దు నేను ఇవ్వలేను అని చెప్పేసి నువ్వు ఇలా చాకచక్యంగా మాట్లాడగలవా? ఇలా ఇంత సింపుల్సిటీగా మాట్లాడగలవా? లేదు అనుకుందాం. లేదు అంటే ఏం చేయాలి నువ్వు? సింపుల్గా NO, అవ్వదు అని ముఖమే చెప్పే చెప్తున్నాను. ఎందుకంటే ఈ మాట మన అనుకున్న వాళ్ళు కొంచెం లేట్ అయినా వీడెందుకు ఎలా మాట్లాడాడని అర్థం చేసుకుంటాడు. మన అని నటిస్తారు చూడు, వాళ్ళు మాత్రం నువ్వు మంచి చేసినా లేదంటే నువ్వు ఎస్ అన్నా NO అన్నా ఖచ్చితంగా వాళ్ళు నిన్ను తప్పుగానే అర్థం చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ అవసరం వాళ్ళ అవసరం బట్టి నీతో మాట్లాడుతున్నారు. వాళ్ళ పని అయిపోగానే నిన్ను ఎడంగాలతో తంతారు. అందుకే NO చెప్పడం నేర్చుకో. NO చెప్పడం వలన నువ్వు ఒక పవర్ఫుల్ పర్సన్గా ఎదుగుతావు, నువ్వు ఒక పవర్ఫుల్ పర్సన్గా కనిపిస్తావు ఎదుటి వాళ్ళకి.
సో అందుకే NO అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పాయింట్ నువ్వు ఎలా అర్థం చేసుకోవాలంటే, వాడు ఏదైనా ఒక ప్రపోజల్ పెట్టినప్పుడు నువ్వు వెంటనే ఎప్పుడూ కూడా ఎస్ అని చెప్పకు. బాగా గుర్తుపెట్టుకే మాట, ఎప్పుడు ఎస్ అని చెప్పొద్దు. అంటే ఇన్స్టెంట్గా నువ్వు ఎస్ అని చెప్పాల్సిన అవసరం లేదు అక్కడ. కొంచెం టైం తీసుకో. వెంటనే స్పందించేసి నువ్వు గంగిరెద్దులా తల ఊపేసావు అనుకో, నిజంగా చెప్తున్నాను, వాడు నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఎలా థింక్ చేస్తావో తెలియదు, కానీ నిజంగా అపోనెంట్ వాడు తెలివైనోడైతే వీడు ఎంత తేలిగ్గా పడిపోడేంటి అని నీ గురించి ఒక లెక్కేస్తాడు. అంటే అంత చీప్గా నువ్వు వాడు Mindset లో దిగజారిపోవద్దు. కొంచెం టైం తీసుకో. చెప్తానండి, ఆలోచిస్తాను, రేపు ఒకసారి రేపు కానీ ఒక రెండు టూ డేస్ తర్వాత నేను దీని గురించి డీప్గా థింక్ చేసి ఇది ఎంతవరకు వాస్తవం అనేటువంటిది ఆలోచించి మీకు చెప్తాను అని నువ్వు చెప్పగలిగితే, నిజంగా చెప్తున్నాను, వాడు అక్కడ ఎలా థింక్ చేస్తాడంటే, ఓకే నా పైన సగమైంది అనుకుంటాడు. నా పని సగం అయ్యింది అని అనుకున్నప్పుడు వాడు వెళ్ళిపోతాడు. హ్యాపీగా వెళ్ళిపోయిన తర్వాత నువ్వు టూ డేస్ తర్వాత సింపుల్గా సింపుల్గా NO చెప్పు. అప్పుడు ఎంత బాధపడ్డా కదా వాడు. నువ్వు డైరెక్ట్గా ఇప్పుడు వెంటనే చెప్పేసినంత మాత్రాన ఎస్ చెప్పినా నీకు ప్రాబ్లమే, లేదంటే NO చెప్తే నువ్వేం థింక్ చేస్తావు, ఫ్యూచర్లో వాడి వల్ల మనకి ఏదైనా ఆపర్చునిటీ మిస్ అయిపోతుంది, మన వల్ల వాడికి ఏదో ఒక బెనిఫిట్ రాకుండా పోతుంది అని నువ్వు బాధపడతావు కదా. ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఒక సిచ్యువేషన్, సార్ నాకు ఇలాంటి పరిస్థితి ఉంది, నాకు ఇలాంటి సిచ్యువేషన్ ఇది, దీనివల్ల నేను మీరు అనుకునేటువంటి ప్లానింగ్ని నేను ఫాలో అవ్వలేను, సో that's why నాకు కొంచెం మీరు ఈ ప్లాన్ అయితే నాకు సెట్ అవ్వదు, సూటబుల్ కాదని చెప్పేసి నువ్వు సింపుల్గా రిజెక్ట్ చేయొచ్చు. అది ఏదైనా సరే బిజినెస్ ప్లాన్ అని నేను చెప్పట్లేదు. ఎవరు ఏ ప్రపోజల్ నీ దగ్గర ముందు తీసుకొచ్చినా సరే వెంటనే గంగిరెద్దులో ఊపేయకుండా కొంచెం టైం తీసుకుని చెప్పు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ మొహమాటానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్పనా, నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోవడం, ఆత్మగౌరవం లేకపోవడం. అంటే నువ్వు ఎలా థింక్ చేస్తున్నావు ఇక్కడ, నేను బాధపడినా పర్లేదు ఎదుటివాడు బాధపడకూడదు అనేటువంటి థాట్ ప్రాసెస్లో నువ్వు ఉన్నప్పుడు నువ్వు మనిషివి కదా, నీకు బాధ ఉంటుందా? నువ్వు ఇబ్బందులు పడిపోతావు, నువ్వు అప్పుల పాలు అయిపోతావు. నీతో పాటు నీ ఇంట్లో ఉన్నటువంటి నీ కుటుంబ సభ్యుల్ని కూడా నువ్వు బాధలకు గురి చేసేస్తావు. సో నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు ఇప్పటి నుంచి NO చెప్పడం నేర్చుకుంటే రాబోయే రోజుల్లో కూడా నువ్వు ఎక్కువ ఇబ్బంది పడవు. ఈ బాధ అనుభవిస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. పాస్ట్లో ఏమనుభవించారు, ప్రజెంట్ ఏమనుభవిస్తున్నారు, ఫ్యూచర్లో ఏమనుభవించబోతున్నారని కొంచెం ఆలోచించి చూడండి. ఇది ఎంత ఇంపార్టెంట్ అనేటువంటి తెలుస్తుంది మీకు. ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్కి, లేదంటే ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగాలనుకునేటువంటి పర్సన్కి ఈ NO అనేటువంటి పదం చెప్పడం చేత కావాలి. నేను అలాగని చెప్పేసి అడుగు మనిషిలాగా NO అని చెప్పని నా ఉద్దేశం కాదు. అక్కడ ఆ వ్యక్తితో ఏవైతే నీకు రిలేషన్ ఉంటుందో, ఆ సత్సంబంధం ఉంటుందో, దాన్ని కలుపుకుంటూ అర్థమయ్యేలా చెప్తూ రిజెక్ట్ చేయమని నేను చెప్తున్నా.
సో మీకు ఈ వీడియో అర్థమైతే చాలా సంతోషం, ఎందుకంటే I hope నేను కొంచెం మీకు అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నా. సో దీని గురించి ఇంకా మనం డెప్త్కి ఖచ్చితంగా ఫ్యూచర్లో వెళ్దాం. అండ్ నేను ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను, అది మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది, తప్పకుండా చూడండి. And thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి. అండ్ మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని share చేయడం మర్చిపోవద్దు. Thank you so much. నేను మీ దుర్గేష్. Keep smile. Bye.